అండి మీ పేరు?
శెట్టి మాణిక్యం అండి.
ఏం చేస్తుంటారు మీరు?
మేము వ్యవసాయం అండి.
వ్యవసాయం చేస్తుంటారు. మీది ఎక్కడ, ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం?
మాది నర్సీపట్నం నియోజకవర్గం, నర్సీపట్నం మున్సిపాలిటీ, బలిఘట్టం గ్రామం.
ఓకే. మరి 5 ఏళ్ళు జగన్ ప్రభుత్వం చూసారు, రైతు ప్రభుత్వం అన్నారు కదా! మరి రైతుకి ఏ విధంగా ఉపయోగపడింది అంటారు ఏంటి?
ఏ విధంగా ఉపయోగపడలేదండి.
ఆ!
ఆయన ఏదో ఇస్తున్నాడో తీస్తున్నాడు అంటే రూపాయి ఇస్తున్నాడో 100 రూపాయలు లాక్కుంటున్నాడు.
హ్మ్.
ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు బాదుడే బాదుడు అన్నాడు.
హ్మ్.
అప్పుడు ఒక సారా బుడ్డి 70 రూపాయలు ఉండేది హైయెస్ట్ రేటు.
హ్మ్. హ్మ్.
ఈవేళ అదే సారా బుడ్డి 240 రూపాయలు చేశాడు.
హ్మ్. హ్మ్.
ఆడు ఇచ్చేది ఎంత ఇస్తున్నాడండి?
హ్మ్.
15,000 ఇస్తున్నాడు సంవత్సరానికి.
హ్మ్.
నెలకి ఎంత లాగేస్తున్నాడండి సారా బుడ్డి మీద?
అదే.
అది గమనించుకోవాలి జనాలు కూడా.
హ్మ్.
ఇస్తున్నాను ఏదో వేస్తున్నాను నొక్కుతున్నాను నొక్కుడంటే ఆడు నొక్కేది ఎంత, మనం ప్రజల దగ్గర నొక్కేసేది ఎంత, అది కూడా ప్రజలు ఆలోచించుకోవాలి.
హ్మ్. అదే. హ్మ్. బాబాయ్ గారండి, ఇక్కడ నర్సీపట్నం ప్రాంతంలో అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి చేశారు ఇక్కడ ఈ నియోజకవర్గానికి? ఏం చేశారు అసలు?
మరవలేని అభివృద్ధి చేశారండి.
హ్మ్.
మన పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చారు, డిగ్రీ కాలేజ్ తెచ్చారు, 100 పడకల హాస్పిటల్ తెచ్చారు, 150 పడకల హాస్పిటల్ తెచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా చాలా చాలా అయింది.
హ్మ్.
అంత ఎందుకండి, మన బలిఘట్టం పెచ్చరు మూడో మధు ఈయన ఎమ్మెల్యే అయిన వెంటనే శాంక్షన్ చేయించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్డర్ అప్పటికే బుల్లబ్బాయి గారి టైంలో ఆర్డర్ వచ్చింది.
హ్మ్.
అప్పటికి నా ఎమ్మెల్యే అయిపోయారు.
హ్మ్.
అయిపోయిన దాన్ని మధు శాంక్షన్ చేయించారు, పెట్టించారు.
హ్మ్. హ్మ్.
అది కొన్నాళ్ళకి దాన్ని కప్పైనందుకు ఊళ్ళో పెద్దలు పూనుకున్నారు.
హ్మ్.
పంతులు గారు దేవుడి మాన్యంలో పడి ఎలాగంటే అడ్డేస్తే ఊళ్ళో ఏ పెద్దలు కూడా దాన్ని చేయలేకపోయారు.
హ్మ్. అదే.
ఈయన తెగించి, ఏమయ్యా నీ గేట్ లాస్ వచ్చింది, ఈ కాలం వల్ల 3 గ్రామాలు బతుకుతాయి అలాగని చొరవ తీసుకొని వెంటనే సీసీ కాలువ పెట్టేశారు.
హ్మ్. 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 అదే. సో అంటే ఆ!
ఈవేళ తాండవా కింద ఎండిపోయినా సరే బలిఘట్టం, బైపిరెడ్డిపాలెం, దుగ్గాడ ఏ క్లాస్గా పండాయి ఈ సంవత్సరం.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు ఇన్నిసార్లు గెలిచి కూడా ప్రజల్ని ఎవరిని పట్టించుకోకుండా ఆయన ఆస్తులు పెంచుకున్నాడు, భూ కబ్జాలు చేశారని ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఇష్టం లేని వాళ్ళు ఏదేదో కోస్తారండి, అవన్నీ లెక్కేటండి.
హ్మ్. హ్మ్.
ఏం చేశారనేది జనాలకు తెలుసు.
హ్మ్.
గ్రామాలు కనపడలేదండి ఏ విధంగా ఎక్కడ అభివృద్ధి అయిందో చెప్పిన ప్రతిపక్షం ఏదైనా చెప్పేస్తుంది.
హ్మ్. హ్మ్. సో ఖచ్చితంగా అయ్యన్న పాత్రుడు గారు గెలుస్తారంటారు ఇక్కడ.
గ్యారంటీగా గెలుస్తారండి. ఈయన గెలకపోతే ఎవరు గెలుస్తారండి?
హ్మ్.
మొన్నంటే ఏదో ఒక ఛాన్స్ అని ఆ అవకాశం పట్టిపోయాడు. లే గణేష్ గారిని ఇక్కడ ఏమైనా ఉపకారం చేస్తాడండి నర్సీపట్నానికి?
హ్మ్.
చెప్పండి.
హ్మ్.
ఇక్కడ కోట్లు విలువ చేసే భూమి ఇచ్చారండి వాళ్ళ అయ్యన్న పాత్రుడు గారు, తాతయ్య గారు, లచ్చపాత్రుడు గారు ఇక్కడ మండల ఆఫీస్ కట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఈయన చేయకపోతే ఆయన చేశాడండి.
అదే.
చెప్పండి.
అదే. సో ఖచ్చితంగా ఈసారి అయితే మార్పు ఉంటుందంటారు ఇక్కడ.
మార్పు ఉండడం అంటారండి బాబు, బంపర్ మెజార్టీతో వచ్చేస్తారు, తిరిగి లేదండి.
అదే.
Chandrababu నాయుడే గవర్నమెంట్ వచ్చేస్తుంది ఇప్పుడు.
మీరు ఏం చేస్తారు సార్ మీరు?
నా పేరు పైల సాంబశివ, వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తారు. ఎక్కడ మీది ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం?
మాది గొలుగొండ మండలం, అలాగే జోగంపేట గ్రామం.
ఓకే సార్, ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా అయ్యన్న పాత్రుడు గారు, వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఇద్దరిలో ఏ నాయకుడు గెలిస్తే ఇక్కడున్న మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దమ్మున్న ఎమ్మెల్యే అవ్వగలరంటారు? ఏంటి అసలు?
అయ్యన్న పాత్రుడు గారు దమ్మున్న నాయకుడు ఎందుకంటే ఇది వరకు మన నర్సీపట్నంలో ఒక అద్భుతమైన హాస్పిటల్ ఒకటి, అలాగే పాలిటెక్నిక్ కాలేజ్ ఒకటి, డిగ్రీ కాలేజ్ ఒకటి, అలాగే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అవ్వచ్చు, కోట అవ్వచ్చు, ఆ దమ్మున నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. అందువలన ఇప్పుడు కూడా అయ్యన్న పాత్రుడు గారు గెలుస్తారని మేము అందరం అనుకుంటున్నాం. అది
అంటే అయ్యన్న పాత్రుడు గారు గెలుస్తున్నారు. అంటే ఈ రోజున ఉమాశంకర్ గణేష్ గారు మేము అభివృద్ధి చేసాం, రోడ్లు వేయించామని చెప్పడం కానీ, కాలేజీ తీసుకొచ్చామని చెప్తున్నారు ఈ రోజున.
ఏ చెప్పమానండి, ఏది ఎక్కడే వేసారు రోడ్లు చెప్పమానండి. ఉదాహరణ మాకే ఉంది, మాది పల్లెటూరు గ్రామం, ఎక్కడేసారు రోడ్డు? సరే మాట్లాడితే రైతు ప్రభుత్వం అంటారు, కానీ ఎక్కడన్నా ఒక రైతుకు సంబంధించి ఒక లైనింగ్ వేసారా? ఒక కాలువకు ఒక లైనింగ్ అంటే సిమెంట్ కాలువ ఎక్కడైనా వేసారా చెప్పమనండి, చూపించమనండి.
అదే.
ఒక రైతుగా నేను అడుగుతున్నాను, ఎక్కడన్నా ఒక 10 మీటర్ల లైనింగ్ వేసారా ఎక్కడన్నా సరే?
అదే.
మా గొలుగొండ మండలం వచ్చేసరికి అయినా సరే ఎక్కడైనా సరే ఒక 10 మీటర్లు కాదు, ఒక 5 మీటర్లు ఎక్కడైనా వేసారా చూపించమనండి అని మేము అడుగుతున్నాం.
అదే. సో ఖచ్చితంగా ఇక్కడైతే అయ్యన్న పాత్రుడు గారు గెలుస్తారంటారు.
కంపల్సరిగా అయ్యన్న పాత్రుడు గారు పక్కా గెలుస్తారు. 20,000 నుంచి 30,000 మెజార్టీతో గెలుస్తారని మేము ఆశిస్తున్నాం.
ఓకే అన్న, thank you. మీ పేరు?
నమస్తే అండి, నా పేరు కాన్కోట నూకరాజు, మాది పి జగ్గంపేట, నాతవరం మండలం అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను మ్యారేజ్ బ్యూరో చేస్తానండి, పెళ్లి సంబంధం సెట్.
మ్యారేజ్. ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గం.
నర్సీపట్నం నియోజకవర్గం అండి, నాతవరం వికలాంగుల మండల ప్రెసిడెంట్ అండి. నేను వికలాంగుని మండల ప్రెసిడెంట్.
సార్ ఏంటి ఇక్కడ 5 ఏళ్ళు జగన్ ప్రభుత్వం చూశారు కదా, ఏం చెప్తారు అసలు? మంచి చేసాము, అందరికీ న్యాయం డబ్బులు వేసాను అని చెప్పారు, ఎలా అనిపించింది మీకు? ఏంటి?
అయ్యన్న న్యాయం ప్రభుత్వం గారు అంటే అండి, మామూలు TDP ప్రభుత్వ హయాంలో లేబర్కి ఉపాధి చూపించేవారండి. దాంతోపాటు పైన ఎక్కువ ఖర్చు పెట్టకుండా లేబర్ అన్న వాళ్ళకి అలా తగ్గట్టుగా ఉన్న దాంట్లోనే సొంత మామూలుగా ట్యాక్సీ ద్వారా కానీ లేదంటే పన్నుల ద్వారా కానీ ఆ రూపంలో వచ్చిన డబ్బులనే ఖర్చు పెట్టి లేబర్కి ఉపాధి చూపించేవారు. ఈయన అలా కాదండి, పైనుంచి కోట్లు కోట్లు మామూలుగా విలువ లేకుండా ధనమంతా వృధాగా చేస్తున్నారు. నేను అలాగనే దాంతోపాటు పేదలు నిరుపేదలను లేకుండా ప్రతి ఒక్కరికి ఓట్లు కొనుక్కోవడానికి కాపులకి 10,000, మంగళకి 10,000, ట్రైలర్కి 10,000 అని చెప్పేసి ఇలా మామూలు 10,000 10,000 ఓటు ఒక్కో ఓట్లు కొనుక్కోవడానికి కుటుంబ పరంగా 10,000 డబ్బులు వేసారు కానండి, వాళ్ళ ఉపాధి కోసం కాదు.
అదే.
ఇప్పుడు ఆటో ఉన్నాడండి, 10,000 వేస్తున్నాడు, దేనికి వేస్తున్నాడు? ఆడు 10,000 వేస్తున్నాడు, మరి అందరూ ట్యాక్స్ ఎంత లాగుతున్నాడు? 10,000 10,000 20,000 లాగుతున్నాడు. మరి ఈ 10,000 తగ్గించేసి మరి ట్యాక్స్ లాగకూడదు కదా, మామూలు దాని ట్యాక్స్ తగ్గించవచ్చు కదా. ప్రతిదీ పెంచేసాడండి, రేట్లు పెంచేసాడు, ప్రతిదీ పెంచాడు. అలాగే దాంతోపాటు వికలాంగుడు ఎక్కడ ఉన్నాడో వికలాంగుడి గురించి కూడా పట్టింపు లేదు. వాళ్ళ నాన్నగారు హయాంలో బాగా చేశారు, శుభ్రంగా అందరినీ సమానంగా హక్కులతో వికలాంగులు అందరినీ సమానంగా చూశారు. ఈయన అలాగే కాదు, వికలాంగులు లేదు, లేబర్ లేదు, ఎస్సీ లేదు, మా ఎస్టీ లేదు, ఇలాంటి ఏం లేదు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళ వెనకాల ఎవరు పని చేస్తున్నారో వాళ్ళని చూసుకుంటున్నారు.
వాళ్ళకి ఉపయోగపడే వాళ్ళని చూసుకుంటున్నారు.
సరే సార్, మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా అయ్యన్న పాత్రుడు గారు, వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు. మరి ఇద్దరులో ఎవరు గెలుస్తారంటారు ఏంటి?
నర్సీపట్నం నియోజకవర్గంలో అండి ఈ టర్న్ మాత్రం అయ్యన్న పాత్రుడు బ్రహ్మాండంగా గెలుస్తారండి.
అంటే ఎందుకని సార్ అయ్యన్న పాత్రుడు గారు ఎందుకు అనుకుంటున్నారు?
అయ్యన్న పాత్రుడు వచ్చిన తర్వాత అండి ప్రతి గ్రామానికి కూడా మంచి కాలనీ ఇచ్చారండి. సీసీ రోడ్లు వచ్చాయండి ఈరోజు అయ్యన్న పాత్రుడు అంటే చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఈయన వెళ్ళి ఆయన తెచ్చారనమాట. ఈయన మరి మన అడగకంటే బయటనే ఇవ్వరు కదా, అడిగి మాకేం కావాలో కావాల్సినవన్నీ కూడా అయ్యన్న పాత్రుడు గారు సీసీ రోడ్లు కానీ, మామూలుగా కాలనీ బీసీ కాలనీ కానీ, అలాగే పిల్లలు కూడా ఆడుకోవడానికి కిట్లు అంటే ఆ టైంలో కిట్లు అంటే గొప్ప అండి మాకు చాలా. అప్పుడు 86, 80 ఈ టైంలో కిట్లు అంటే గొప్ప, చిన్నపిల్లలు ఆడుకోవడానికి పెద్ద సరదా. ఆ కిట్లు కానీ ప్రతి కూడా అందరికి ఉపయోగపడలే పనిచేశారండి ఆయన.
అంటే ఆయన ఆస్తులు పెంచుకున్నాడు, ఆయన ఇన్నాళ్ళు కూడా ప్రజల్ని ఎవరిని పట్టించుకోలేదు, భూములు కబ్జాలు చేసి ఇల్లు కట్టుకుంటున్నాడు అని ఆయన మీద ఆరోపణలు చేశారు. మరి ఎంతవరకు వాస్తవం అంటారు?
అలా ఆస్తులు పెంచుకోవాలంటే అండి ఈయన అప్పుడే 4-5 సార్లు గెలిచారు. ఇప్పటికీ మామూలుగా ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చి అప్పుడే 700 కోట్లు సెలడంతో ఆయనకు ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రులు అందరికంటే ఆస్తి ఆయన పెంచుకున్నాడు. ఎందుకంటే ఇలా మా తాతగారు భూములు ఆ భూములు ఈ భూములు అని వంకెట్టుకొని ఇసుక మాఫియా ప్రతి కూడా దందా చేసి పెంచాడు, ఆయన పెంచాడు అంతే తప్ప కానీ అంత కాదు. ఈయన అప్పుడు అలాగ ఉన్నారు, ఇప్పుడు అలాగ ఉన్నారు కాదు. ఈయనకి బోల్డు భూములు ఉన్నాయండి. అనేక మంది దానం దానం చేస్తున్నా ఈయన దగ్గర బోల్డు మంది నిరుపేదలను వాళ్ళు బతికినా సరే కానీ ఈయనకి కూడా చాలా భూములు ఉన్నాయి, భూములు ఉన్నా సరే కానీ అప్పుడు ఎలాగున్నారు ఇప్పుడు ఎలాగున్నారు ఈ స్థాయి మించి మాత్రం ఈయన వెళ్ళలేదండి.
సో ఖచ్చితంగా ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు గెలుస్తారు.
అయ్యన్న పాత్రుడు ముమ్మాటికి అయ్యన్న పాత్రుడు వస్తారండి, అందులో మాత్రం సందేహం లేదండి.
అంటే ఎంత మెజారిటీ ఏమన్నా రావచ్చు అంటారు అయ్యన్న పాత్రుడు గారికి ఈసారి?
మెజార్టీ ఏంటండి ఇది మామూలు ఎలక్షన్ ఎలాగంటే ఇప్పుడు అందరూ అమ్మడిపోతున్నారండి. నీతికి ఎవరు కూడా, అందుకే మరి అయ్యన్న పాత్రుడు గారు నీతిగా మాట్లాడతారు కనుక ఆయన అంటే ప్రతి ఒక్కరు సేదు ఉన్నది ఉన్నట్టు డైరెక్ట్గా మాట్లాడతారు. మరి సానుభూతిగా మనం లాక్కోవడానికి మాత్రం మాట్లాడరు. అందుకని ఇప్పుడు ఏంటంటే మందుగా ఇచ్చి 1000 రూపాయలు 500 ఎవడని ఇచ్చాడు అనుకోండి, ఆ రాత్రి రాత్రి మీద మారిపోతున్నాడు. అంతే తప్ప మనకు మంచి పని ఎవరు చేస్తున్నాడు అది ఆలోచించలేదు. అందువల్ల మన అసలు అదే ఆలోచించి మనం మంచిగా కావాలనుకుని చేసిన వాడైతే మాత్రం 100కి 100 రూపాయలు డిపాజిట్లు కూడా రావండి పెట్టలు కానీ.